హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, విద్యార్థులకు, రైతులకు ఊహించని శుభవార్తనైతే మన యొక్క రాష్ట్రానికి భారీ మెజారిటీతో ఈ యొక్క కూటమి అయితే విజయం సాధించి కూటమిలో ఉన్నటువంటి మనకు టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారన్నమాట సీఎంగా. సో ఆయన ప్రమాణ స్వీకారం అనంతరం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు, రైతులకు, విద్యార్థులకు ఈ తేదీలలో నేరుగా వారి ఖాతాలోకి డబ్బులైతే జమ కాబోతున్నాయి. సో ఏ పథకానికి సంబంధించి మహిళలకు, అలాగే విద్యార్థులకు, రైతులకు డబ్బులు అనేది క్రియేట్ అవుతాయి, ఎప్పటి నుంచి క్రియేట్ అవ్వడం జరుగుతుంది, ఎవరెవరు ఈ యొక్క పథకాలకు లబ్ధిదారులు అవుతారు అంటే అర్హులు అవుతారు, ఎవరెవరికి ఈ డబ్బులు రావు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా తెలియచేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, మరీ ముఖ్యంగా మహిళలు, రైతులు, విద్యార్థులు ఈ యొక్క మూడు కేటగిరీలకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద మీకు బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి మీకు నోటిఫికేషన్ సింబల్ అయితే కనిపిస్తుంది, అక్కడ మీరు ఆల్ అయితే సెలెక్ట్ చేసుకోండి. తర్వాత పక్కనే మీకు ఈ వీడియో కింద టైటిల్ కింద లైక్ సింబల్ అయితే కనిపిస్తుంది, లైక్ బటన్. సో ఈ విధంగా ఉంటుంది, మీకు చూడండి. ఈ విధంగా ఉన్నటువంటి లైక్ సింబల్ అయితే ఒకసారి ప్రెస్ చేయండి. పక్కనే మనకు యారో మార్క్ ఉంటుంది, సో దాన్ని క్లిక్ చేసి వీడియోని షేర్ అయితే చేయొచ్చు. మీ యొక్క వాట్సాప్ అండ్ టెలిగ్రామ్, ఫేస్బుక్లో అయితే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఎవరైనా ఉంటే షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ విషయాన్ని అయితే తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా భారీ విజయంతో కూటమి అయితే గెలిచిందనమాట. ఈ నేపథ్యంలో నారా చంద్రబాబు నాయుడు గారు జూన్ 12వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క మహిళలు, విద్యార్థులు, రైతులకైతే శుభవార్త చెప్పబోతున్నారు. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం అనంతరం వన్ బై వన్ అయితే మనకు ఈ యొక్క గుడ్ న్యూస్ అయితే చెప్తారన్నమాట. సో ప్రమాణ స్వీకారం వచ్చేసి తొలుత 9వ తేదీ అన్నారు, కానీ దాన్ని మనకు డేట్ అనేది మార్చి 12వ తేదీకి అయితే ఎక్స్టెన్షన్ చేశారు. సో 12వ తేదీన మనకు ఉదయం 10 గంటల నుంచి సభ అయితే ప్రారంభమవుతుంది. 12 గంటలు 12 నుంచి 1, 2, సో ఇట్లాగా మనకు ఈ యొక్క 11, 12, 1 గంటల లోపల సభ అంతా క్లియర్ అయిపోతుంది. సో ముగిస్తారన్నమాట. అయితే ఈ సభలో మంత్రులను కూడా అయితే ప్రమాణ స్వీకారం చేస్తారు. ఎవరెవరికి ఏ ఏ పదవులు ఇస్తారు, ఎవరెవరికి ఏ పదవులు ఇవ్వాలి అనే దానికి సంబంధించి చూసుకుంటే మొత్తంగా ఆ గెలిచిన పార్టీ అది వాళ్ళు ఎంతమంది ఉన్నా సరే మొత్తంగా ఈ యొక్క మినిస్టర్స్ అంటే సీఎంతో కలిపి, సీఎం పదవితో కలిపి మినిస్టర్లకు మొత్తానికి కూడా 25 అయితే ఉంటాయన్నమాట. 25 మంది మంత్రులు కానీ సీఎంతో కూడా కలిపి అయితే ఉంటారు. సో ఈ నేపథ్యంలో మన యొక్క తెలుగుదేశం పార్టీకి వచ్చేసి 21 మంత్రి పోస్టులు, సీఎం నారా చంద్రబాబు నాయుడుతో కూడా కలిపి మొత్తం 21. ఇక మిగిలినటువంటి 5లో ఒకటి బీజేపీకి, మరో 4 వచ్చేసి జనసేనకైతే ఇస్తున్నట్లయితే సమాచారం అయితే వచ్చింది. సో ఈ విధానంలో మనకు మొత్తంగా మంత్రి మండలి, అలాగే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా మంత్రి మండలి అంతా కూడా ఏర్పాటు అవుతారు. సో ఏర్పాటైన తర్వాత 25 మందితో ఏర్పాటు అవుతారు. అయిన తర్వాత తొలి సంతకం వచ్చేసి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా తొలి సంతకం వచ్చేసి మెగా డిఎస్సి పైన అయితే పెడతారండి. సో మెగా డిఎస్సి పైన ఎందుకు పెడతారంటే గతంలో కూడా ప్రకటించారు. సో దాన్ని ఇప్పుడు మనకైతే అమలు చేస్తారు. సో ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే మనకు ల్యాండ్ టైటిలింగ్ చట్టం అయితే రద్దు చేస్తూ రెండో సంతకం అయితే పెడతారు. ఇక మూడో సంతకంగా వచ్చేసి పెన్షన్లకు సంబంధించి పెన్షన్దారులందరికీ కూడా ఎవరైతే సామాజిక భద్రతా పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా 4,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. ఇక 6,000 రూపాయల పెన్షన్ వచ్చేసి వికలాంగులందరికీ కూడా అయితే పంపిణీ చేస్తారు. తర్వాత అదేవిధంగా తలసేమియా, అలాగే క్యాన్సర్ రోగులు, వాటితో పాటుగా మనకు దీర్ఘకాలిక వ్యాధులు ఎవరైతే ఉంటారో హెచ్ఐవి బాధితులు అందరికీ 10,000 నుంచి 15,000 లోపు వాళ్ళ యొక్క వ్యాధి తీవ్రతను బట్టి కేటాయించినటువంటి అమౌంట్ అయితే నేరుగా అయితే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క 3 సంతకాలు అయిపోయిన తరువాత నెక్స్ట్ మహిళలకు, రైతులకు, విద్యార్థులకైతే ఈ యొక్క శుభవార్తలు అయితే ప్రకటించిందనమాట. సో మనం మొట్టమొదటిగా రైతులకు సంబంధించి, అలాగే విద్యార్థులు, మహిళలకు సంబంధించి వన్ బై వన్ చూసుకున్నట్లయితే, మనం విద్యార్థులకు సంబంధించి చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే డిగ్రీ ఆ పైన చదివి ఉద్యోగం లేకుండా ఖాళీగా ఉంటారో సో అటువంటి వాళ్ళందరికీ కూడా, నిరుద్యోగులందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ భృతి కింద సంవత్సరానికి 3,000 రూపాయలు అన్నమాట. సో నేరుగా అయితే వాళ్ళ యొక్క ప్రతి నెల కూడా తీస్తారన్నమాట. నెలకు సంవత్సరానికి వచ్చేసి మనకు 36,000 రూపాయలు అయితే నేరుగా వాళ్ళకి లబ్ధి అయితే చేకూరబోతుంది. ప్రతి నెల కూడా మనకు శాలరీ టైప్ అనమాట. మనకు 3,000 రూపాయలు అనేది నిరుద్యోగులకైతే ఇస్తారన్నమాట. అయితే డిగ్రీ ఆ పైన క్వాలిఫికేషన్ అయితే వాళ్ళకి పెడతారు. సో ఈ యొక్క క్వాలిఫికేషన్ బేస్ చేసుకొని వాళ్ళ ఖాతాల్లోకి అయితే అమౌంట్ అయితే వేస్తారన్నమాట. ఇక రెండోదిగా విద్యార్థులకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు అమ్మకు వందనం, ఇదే మనకు అమ్మఒడి. గత ప్రభుత్వం వచ్చేసి మనకు అమ్మఒడి పేరుతో ఈ పథకాన్ని అయితే మనకు అమలు చేసేది. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు అమ్మఒడి అనే పథకానికి పేరైతే మార్చి అమ్మకు వందనం అనే పథకం కింద నారా చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి 15,000 రూపాయలనైతే ఒకే విడతలో వేస్తామని చెప్పారు. అయితే ఇందులో ఎవరెవరికి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తుంది అనే దానికి సంబంధించి మనం పూర్తిగా చూసుకుంటే, ఎవరైతే కుటుంబంలో రేషన్ కార్డు కలిగినటువంటి తల్లి, అలాగే ఆధార్ కార్డులు, అలాగే క్యాష్ టు ఇన్కమ్ సర్టిఫికేట్లు కలిగినటువంటి వారు ఉంటారో సో అటువంటి వారందరికీ కూడా ఈ పథకం అనేది మనకు వస్తుందన్నమాట. అయితే గతంలో అమ్మఒడి పథకానికి సంబంధించి ఎవరైతే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉందో సో మ్యాక్సిమం మనకు అదే క్రైటీరియాని తీసుకురాబోతున్నారు. అయితే దీంట్లో ఒక మార్పు అయితే చేశారండి. సో గతంలో మనకు అమ్మఒడి పథకానికి సంబంధించి చూసుకుంటే ఒక కుటుంబంలో ఒకరికన్నా ఎక్కువ మంది పిల్లలుంటే వాళ్ళందరిలో కూడా కలిపి ఒకరికి మాత్రమే అమ్మఒడి పథకం కింద బెనిఫిట్ అయితే వచ్చేదనమాట. అయితే ఇప్పుడు అలా కాదండి. మనకు అమ్మఒడి పథకం కింద కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే ఇద్దరున్నా లేదా ముగ్గురున్నా నలుగురున్నా సరే ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున వస్తుందన్నమాట. అయితే ఈ యొక్క అమ్మకు వందనం పథకం కింద మనకు కుటుంబంలో ఇద్దరు కనుకుంటే 30,000 రూపాయలు మీ యొక్క తల్లి ఖాతాలకైతే పడిపోతుందండి. అలాగే మనకు ఒకవేళ ముగ్గురుంటే 45,000 రూపాయలు నేరుగా తల్లి ఖాతాలకైతే పడతాయన్నమాట. సో ఇది వచ్చేసి మనకు సంవత్సరానికి ఒకసారి అయితే ఉంటుంది. ఇది మనకు జూన్ మాసం అనేది స్టార్ట్ అయిన తర్వాత పెట్టే అవకాశం అయితే మ్యాక్సిమం కనిపిస్తుంది. అలాగే మనకు ఈ యొక్క విద్యార్థులకు సంబంధించి పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుందన్నమాట. సో ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ వచ్చేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇంటర్మీడియట్ ఆ పైన చదువుతున్న విద్యార్థులు ఉంటారో, ఎందుకంటే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు అమ్మకు వందనం అనే పథకం అయితే అమ్మఒడి కింద ఈ 15,000 రూపాయలు ఇస్తారు కాబట్టి, సో తర్వాత ఇంటర్ నుంచి డిగ్రీ వరకు చూసుకున్నట్లయితే అటువంటి వారందరికీ కూడా మనకు పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ డైరెక్ట్గా కాలేజీలకు వేసే పద్ధతిని అయితే తీసుకురాబోతున్నమాట. అంటే గతంలో మనకు స్కాలర్షిప్స్ ఇవి ఉంటాయి కదా, సో ఈ విధానంలో మనకు డైరెక్ట్గా కాలేజీలకు అయితే ఇచ్చే విధంగా ప్లాన్ అయితే చేస్తున్నారు. సో విద్యార్థులకు సంబంధించి. అలాగే మనకు మరొకటంటే విద్యార్థులకు సంబంధించి స్కూల్ విద్యార్థులు ఎవరైతే ఉంటారో మనకు గత ప్రభుత్వంలో అంటే వైసీపీ గవర్నమెంట్లో మనకు వచ్చేసి జగనన్న విద్యా కానుక కింద బూట్లు, సాక్సులు, బెల్ట్లు, అలాగే మనకు యూనిఫాము, సో ఇవంతా కూడా అయితే ఇచ్చేవాళ్ళు అనమాట. సో ఇవన్నీ కూడా మనకు ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు కూడా తిరిగి అయితే ఇవ్వబోతున్నారు. అంటే మనకు స్కూల్స్కి వచ్చేటువంటి విద్యా కానుక, సో దానికి పేరైతే మారుస్తారండి. సో చంద్రన్న విద్యా కానుక అన్న, సో మనకు లోకేష్ గారు ఉన్నారు, సో వాళ్ళ పేరు మీదైనా మొత్తంగా ఏదైనా సరే మనకు నేమ్ అయితే జగనన్న విద్యా కానుక పేరైతే తీసేసి కొత్త పేరైతే ప్రవేశపెట్టి సో ఆ పేరు మీద బ్యాగులు అవన్నీ కూడా ముద్రించిస్తారు. అయితే కొంచెం లేట్ అయితే అవ్వచ్చు, ఎందుకంటే గత ప్రభుత్వం అంతా కూడా సెట్ చేసుకుంది కాబట్టి మనకు ఆన్ టైంలో జూన్కి అంతా కూడా ఇచ్చేసేవాళ్ళు. జూన్కి స్కూల్స్ తీసిన వెంటనే అన్ని స్కూల్స్కి సాక్సులు, బూట్లు, సో మనకు బెల్ట్లు ఇవన్నీ వచ్చేసేటివి. కానీ ఇప్పుడు అలా కాదండి, కొంచెం మనకు డిలే అయితే అవుతుంది. మనకు జూన్ మాసం ఎండింగ్ అంతా కూడా ఇవన్నీ కూడా అయితే వస్తాయి, ఎందుకంటే కొత్త ప్రభుత్వం ఏర్పాటు అవుతూ ఉంది కాబట్టి కొంచెం టైం అయితే తీసుకుంటారు. ఇక తర్వాత వచ్చేసి మనకు మహిళలకు సంబంధించి, రైతులకు సంబంధించి అయితే ఉన్నాయండి. సో వాటిలో మనం రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో, సో కౌలు రైతులు కావచ్చు, సొంత భూమిని వ్యవసాయం చేసుకునే రైతులు కావచ్చు, సో ఇటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి అన్నదాత సుఖీభవ, అంటే గతంలో మనకు రైతు భరోసా పథకం ఉండింది, ఇప్పుడు ఈ యొక్క అమౌంట్ని డైరెక్ట్గా మనకు పెంచారన్నమాట. 20,000కి పెంచారు కాబట్టి పథకానికి నేమ్ కూడా అయితే మారుస్తారనమాట. సో మనకు అన్నదాత సుఖీభవ అనే పథకం కింద ప్రతి రైతుకి 20,000 రూపాయలను అయితే తీసుకొస్తారనమాట. సో 20,000 రూపాయలు అనేది మనకు ఎలా వేస్తారంటే విడతల వారీగా అయితే వేస్తారండి. రెండు విడతల్లో ఒక్కో విడతలో 7,500 రూపాయల చొప్పున రెండు విడతల్లో కలిపి దాదాపు మనకు 14-15 వేల రూపాయలు అయితే మన ఖాతాలకు అయితే వేస్తారు. మిగిలినటువంటి రిమైనింగ్ అమౌంట్ వచ్చేసి కేంద్ర ప్రభుత్వం ఎలాగో మనకు PM Kisan Samman Nidhi కింద విడతకి 2,000 రూపాయల చొప్పున అయితే వేస్తుంది. కాబట్టి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 7,000 రూపాయల చొప్పున మనకు ఖరీఫ్ సీజన్లో ఒకసారి 7,000, అలాగే రబీ సీజన్లో ఒకసారి 7,000 రూపాయల చొప్పున ఈ విధంగా ఈ రెండు టైంలో పెట్టుబడికి ముందుగా అయితే నేరుగా అర్హుల ఖాతాలలోకి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వమే డీబీటీ పద్ధతిలో అండి. సో డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్. సో ఈ పద్ధతిలో మనకు అమౌంట్ అయితే అకౌంట్లోకి అయితే వేస్తారనమాట. సో రైతులకు సంబంధించి, అలాగే రైతులకు సంబంధించి మనకు చూసుకున్నట్లయితే మనకు డైరెక్ట్గా ఈ యొక్క రైతులు ఎవరైతే ఉన్నారో సో అటువంటి వారందరికీ కూడా నాణ్యమైనటువంటి కరెంటు, సో కరెంటు కూడా అయితే మేము అందిస్తామని చెప్తున్నారు. సో వ్యవసాయానికి 9 గంటలు మనకు నాణ్యమైన కరెంట్ అంటే మధ్య మధ్యలో కరెంట్ కట్టింగ్ లేకుండా డైరెక్ట్గా తీస్తామని చెప్తున్నారు. అలాగే రైతులకు సంబంధించి పంట నష్ట పరిహారం కూడా ఏ సంవత్సరానికి గత ప్రభుత్వం ఎలాగైతే మనకు ఏ సంవత్సరం పంట ఆ సంవత్సరంలోనే మేమైతే ఇస్తామని చెప్పిందో సో అదేవిధంగా మనకు దాని అయితే కొనసాగిస్తామని చెప్తున్నారు. అలాగే దీంతో పాటుగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరి ఇంకేమైనా సరే అంటే మనకు ముఖ్యంగా చూసుకుంటే గతంలో మనకు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనకు రైతు భరోసా రథాలు, రైతు రథం అని చెప్పేసి సో ఎట్లాంటి స్కీమ్స్ అయితే ఉన్నాయి కదా, ఆ రైతులకు పనిముట్లు ఇచ్చే పథకాలు, సో అవన్నీ కూడా అయితే మళ్ళీ తిరిగి ప్రవేశం అయితే మనకు పెట్టబోతున్నారు అనమాట. సో ఈ విధంగా రైతులకి అది మనకు బెనిఫిట్స్ అయితే ఉండబోతున్నాయి. తర్వాత వచ్చేసి మనకు మహిళలకు సంబంధించండి. మహిళలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మొట్టమొదటిగా అమలు కాబోయే పథకం వచ్చేసి మనకు ఈ యొక్క మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. సో వయసు వచ్చేసి 18 నుంచి 59 సంవత్సరాల లోపు మనకైతే వాళ్ళకి 1500 రూపాయల స్కీమ్ అయితే ఉంటుంది. దానికన్నా ముందుగానే మనకు డైరెక్ట్గా ఈ యొక్క ఫ్రీ బస్ అయితే ఉంటుంది. ఫ్రీ బస్సులో వచ్చేసి మనకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఫ్రీ బస్సులో ఆధార్ కార్డుని ప్రామాణికంగా తీసుకుంటుంది. ఆధార్ కార్డుని ప్రామాణికంగా తీసుకుని ఎవరైతే అర్హులు ఉంటారో అటువంటి వారందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నేరుగా ఈ యొక్క ఫ్రీ బస్సుని తీస్తుంది. అయితే దీనికి సంబంధించి ఆటో వాళ్ళందరూ కూడా కొంత వ్యతిరేకత అయితే ఉండొచ్చు అనమాట. అయితే వ్యతిరేకత ఉన్నప్పటికీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ మేనిఫెస్టోలో ప్రకటించింది కాబట్టి సో మన పక్క రాష్ట్రాలు ఆల్రెడీ కూడా సక్సెస్ఫుల్గా అమలు చేస్తున్నాయి కాబట్టి మనకు కూడా అయితే ఫ్రీ బస్సుని తీసుకొస్తారు. ఫ్రీ బస్ విషయంలో మాత్రం మరొక అప్డేట్ అయితే ఉంటుందండి. ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీగా వెళ్ళొచ్చా, లేకపోతే మనకు కేవలం ఒక జిల్లాలో ఉన్నవారు ఆ జిల్లాలో వరకే వెళ్ళొచ్చా అనే దానిపైన అయితే మనకు కొంతమంది ఆందోళన అయితే చెందుతున్నారు. మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసినా సరే ప్రజల శ్రేయస్సు కొరకు చేసేటువంటి అవకాశం అయితే 100% అయితే ఉంటుంది. కాబట్టి వెయిట్ అయితే చేద్దాం. సో దీనికి సంబంధించి ఫ్రీ బస్సు సంబంధించి ఫర్దర్గా అప్డేట్ అనేది వచ్చిన వెంటనే నేను మరొక వీడియో చేసి ఖచ్చితంగా తెలియజేస్తాను. అలాగే మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే మహిళలకు మనకు ప్రతి నెల ₹1500 అయితే ఇస్తారండి. సో ₹1500 వచ్చేసి మనకు ఎలా ఇస్తారంటే 19 అంటే 18 సంవత్సరాలు నిండిపోయి ఉండాలి, 19 సంవత్సరం వయసు పెట్టి ఉండాలి. సో అక్కడి నుంచి 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు వయసు ఎవరికైతే ఉంటుందో అటువంటి వారందరికీ కూడా డైరెక్ట్గా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల ₹1500 తీస్తుందన్నమాట. సో ఈ యొక్క ప్రతి నెల ₹1500 మనకు ఎలా ఇస్తారు అంటే మనకు డీబీటీ పద్ధతులు అయినా సరే ఇవ్వచ్చు, లేదంటే వాలంటీర్ సిస్టమ్ ద్వారా ఇంటింటికైనా పంపిణీ చేయొచ్చు. కాబట్టి మనకు కొన్ని డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకోవాలని చెప్పేసి మనకైతే అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయన్నమాట. సో ఖచ్చితంగా మీకు రేషన్ కార్డ్ అయితే ఉండాలి. సో రేషన్ కార్డుతో పాటుగా ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, దాంతోపాటుగా క్యాష్ టు ఇన్కమ్. సో ఈ యొక్క 5 రకాల డాక్యుమెంట్స్ అయితే మనం ఖచ్చితంగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ పథకానికి సంబంధించి అప్డేట్ అనేది అప్లికేషన్ అనేది మనకు రిలీజ్ అయిన వెంటనే మనం అప్లై చేసుకుని డబ్బులు అనేది పొందాలి. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క 5 డాక్యుమెంట్స్ అయితే మీరు రెడీ చేసుకోండి. ఈ యొక్క 5 డాక్యుమెంట్స్తో పాటుగా మీరు కొన్ని పనులు అయితే చేసుకోవాలి. బ్యాంక్ అకౌంట్కి 100% NPCI mapping అయితే ఆధార్ కార్డ్ నెంబర్తో లింక్ చేసుకోవాలి. ఆధార్ కార్డ్ నెంబర్కి ఫోన్ నెంబర్ అయితే లింక్ అయి ఉండాలి. సో ఇవి రెండు ఖచ్చితంగా మస్ట్ should be. అలాగే ఆధార్ కార్డులో కాకుండా ఆధార్ కార్డుతో రేషన్ కార్డు కూడా లింక్ అయి ఉండాలి, అంటే ఈకేవైసీ కంప్లీట్ అయి ఉండాలి. సో ఈ యొక్క 3 మీరు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. 5 డాక్యుమెంట్స్తో పాటు ఈ 3 పనులు అయితే మీరు రెడీ చేసుకొని పెట్టుకుంటే మనకు అప్లికేషన్ అనేది పెట్టుకోవడానికి గవర్నమెంట్ నుంచి పర్మిషన్ వచ్చిన వెంటనే మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు ఇక నుంచి ప్రతి నెల కూడా ₹1500 చొప్పున నేరుగా మీరు పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అలాగే మహిళలకు సంబంధించి మరొక స్కీమ్ వచ్చేసి సంవత్సరానికి మనకు 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఇస్తామని చెప్పారండి. ఒక గ్యాస్ సిలిండర్ వచ్చేసి మనకు ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి 4 నెలలకు ఒకసారిగా ఒక సిలిండర్ అయితే ఇస్తారు. మొత్తంగా కలిపి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తారు. గ్యాస్ సిలిండర్లు ఎవరెవరికి ఇస్తారంటే మీకు ఏ గ్యాస్ ఏజెన్సీ ఉన్నా సరే నో ప్రాబ్లం, ఆ గ్యాస్ ఏజెన్సీ నుంచే మీకు గ్యాస్ అయితే డెలివరీ అవుతుంది. అయితే మీ దగ్గర గ్యాస్ బుక్ అనేది ఉండాలి, కంపల్సరీ గ్యాస్ బుక్ ఉండాలి. మీకు గ్యాస్ బుక్ కూడా ఆధార్ కార్డ్ నెంబర్ కూడా ఈకేవైసీ అనేది చేసుకొని ఉండాలి. రీసెంట్లీ చాలామందికి చేశారు. సో ఇప్పుడు మీరు చేసుకోకుండా ఉంటే ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చి మీ యొక్క గ్యాస్ అకౌంట్కి మీ దగ్గర ఉన్నటువంటి గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి, అంటే మీరు హెచ్పి వాడితే హెచ్పి, లేదా భారత్ వాడితే భారత్, ఇండియన్ వాడితే ఇండియన్, సో ఏదైతే ఉందో ఆ యొక్క గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళి మీరు గ్యాస్ బుక్ తీసుకొని వెళ్తే అవి రెండు అయితే లింక్ అయితే వాళ్ళు చేస్తారు. అప్పుడు మీకు ఈ స్కీమ్ కింద అయితే మీరు ఎలిజిబిలిటీ అయితే వస్తారనమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు, విద్యార్థులకు, మహిళలకు సంబంధించి మనకు ఈ యొక్క ప్రమాణ స్వీకారం అనంతరం వన్ బై వన్ అయితే మనకు అమలు చేసుకుంటూ వస్తారనమాట. సో ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, విద్యార్థులకు, రైతులకు సంబంధించి వచ్చినటువంటి శుభవార్తలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియో కింద మీకు లైక్ సింబల్ అయితే ఈ విధంగా కనిపిస్తుంటుంది. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. పక్కనే మీకు యారో మార్క్ ఉంటుంది, దాన్ని అయితే మీరు క్లిక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. అటు తర్వాత మీకు రైట్ సైడ్ కింద వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ అయితే బ్లాక్ కలర్ ఉంటుంది. దయచేసి దాన్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మన ఛానల్ని విజిట్ చేస్తూ ఉండండి. Thank you for watching.